కథ పేరు మా ఊరు. రచన పఠనం కోడూరి తిరుమల మాధవి. మా పెద్ద మావయ్య కూతురు పెళ్లి శుభలేఖ అందగానే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయాను. పెళ్లికి ఒక నెల ముందుగానే మావయ్య ఫోన్ చేసి నాకు శుభవార్త చెప్పి, ఒరేయ్ శ్రీకాంత్, నువ్వు అమెరికా నుండి రావాలి కాబట్టి ముందే చెప్తున్నా, మళ్ళీ అది కుదరలేదు ఇది కుదరలేదు అంటూ నసుగుతావు. అమ్మాయి పిల్లలతో కలిసి పెళ్లికి ఒక వారం ముందుగానే రావాలి అనగానే, అయ్యో నువ్వు అంతగా చెప్పాలా మావయ్య, ఇదిగో ఇప్పటి నుండే సన్నాహాలు మొదలు పెడతా అంటూ నవ్వాను. మావయ్యతో చెప్పినట్లే అన్ని పనులు పూర్తి చేసుకుని నేను కమలా పిల్లలు ఇండియాకు బయలుదేరాము. నాకంటే కూడా కమలా పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. శుభవార్త విన్నప్పటి నుండి ఏమండి మనం ఇండియా ఎప్పుడు బయలుదేరతాం అంటూ కమల, డాడీ మనం ఇండియా ఎప్పుడు వెళ్తున్నాం అంటూ పిల్లలు రోజుకు 10 సార్లైనా అడిగేవారు. నేను అమెరికా వచ్చి 15 సంవత్సరాలుగా వస్తుంది. అమెరికా వచ్చాకనే పెళ్ళి, పిల్లలు. ఇప్పుడు బాబుకు 13 ఏండ్లు, పాపకు 10 ఏండ్లు. మా బాబు పుట్టినప్పుడు ఇండియా వచ్చాను, అంతే, మళ్ళీ కుదరలేదు. పాపసారి మా అత్తగారు మామగారు కొన్నాళ్ళు, తర్వాత అమ్మ నాన్న కొన్నాళ్ళు ఉండి వెళ్ళారు. పిల్లలు ఇదే మొదటిసారి మన దేశంలో అడుగుపెట్టడం, అందుకే వారికి అంత ఉత్సాహం. ఫ్లైట్ ఎక్కినప్పటి నుండి ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నారు. ఫ్లైట్ వైజాగ్లో దిగింది. అక్కడి నుండి క్యాబ్ తీసుకుని మా ఊరికి బయలుదేరాము. మా ఊరికి వైజాగ్ నుండి 2 గంటల ప్రయాణం. చాలా చిన్న పల్లెటూరు. అంతా కలిపి 200 చిన్న పెద్ద ఇళ్ళుంటాయి. మా ఊరిలో ఉండే పెద్ద ఇళ్లలో మా మామయ్యది ఒకటి. ఊరిలో మా మామయ్య మోతుబరి రైతు. కొబ్బరి తోటలు, మామిడి తోపులు ఉన్నాయి. వ్యవసాయం చేస్తారు. పాడి కూడా ఉంది. ఊరికి వెళ్లే దారి పొడుగునా పచ్చటి పొలాలు, కొబ్బరి చెట్లు, ఎంతో ప్రశాంతమైన వాతావరణం, మనసుకు ఎంతో హాయిగా అనిపించింది. కాంక్రీటు అరణ్యం నుండి విడుదలైనట్టుగా ఉంది. కమలా పిల్లలు కూడా ఎంతో ఆనందంగా పరిసరాలను పరికిస్తున్నారు. క్యాబ్ ఇంటి ముందు ఆగగానే మా మామయ్య, అత్తయ్య, పిల్లలు, నౌకర్లు అందరూ బిలబిలమంటూ కారు దగ్గరికి వచ్చేశారు. అందరూ గలగలా మాట్లాడుతూ మమ్మల్ని లోనికి ఆహ్వానించారు. వాకిట్లో పెద్ద వసారా, ఆ పక్క ఈ పక్క పెద్ద అరుగులు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, చక్కగా పాదులు తీసి పెరిగిన మందారం, నందివర్ధనం, గన్నేరు చెట్లు, ఇంటికి కాస్త పక్కన ఆవులు గేదెలు ఉండే పాక, వీటన్నిటినీ పిల్లలు చాలా ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తున్నారు. ఆకాశాన్ని అంటే మేడలు చూసిన వారికి ఈ పరిసరాలు చాలా కొత్తగా ఉన్నాయి. ఇంట్లోకి వెళ్ళగానే మా అత్తయ్య అందరికీ కొబ్బరి బోండాలు ఇచ్చారు తాగడానికి. ఏసీ గాలిని తలదన్నే చల్లని చెట్ల గాలిని ఆస్వాదిస్తూ కొబ్బరి నీళ్లు తాగాము. ఏరా శ్రీకాంత్, బాగా అలసిపోయి ఉంటారు. నువ్వు అమ్మాయి పిల్లలు కాసేపు విశ్రాంతి తీసుకోండి. కాసేపు ఆగి వేడి నీళ్లు పెట్టిస్తాను. చక్కగా స్నానాలు చేశాక టిఫిన్లు తిందురుగాని అనేసరికి నేను సరే మామయ్య అంటూ లోపలికి నడిచాను.
విశ్రాంతి తీసుకున్నాక స్నానాలు ముగించి వచ్చేసరికి వేడి వేడి పెసరట్లు, అల్లం పచ్చడి ప్లేట్లలో పెట్టుకుని వచ్చింది మా అత్తయ్య. వాటిని చూసేసరికి ఆకలి ఇంకా ఎక్కువైంది. ఏదో తిన్నాము అంటే తిన్నాము అని ఫ్రిడ్జ్లో ఉన్న ప్రిజర్వేటివ్ ఫుడ్ తినే మాకు అమృతం తిన్నట్టుగా అనిపించింది. పిల్లలు కూడా కడుపు నిండుగా తినడం గమనించాను. మధ్యాహ్నం భోజనంలో అచ్చమైన తెలుగు వంటలు, వేడి అన్నం, ముద్దపప్పు, గుత్తి వంకాయ కూర, కొత్త ఆవకాయ, గుమ్మడికాయ పులుసు, అప్పడాలు, గడ్డ పెరుగు, వీటితో తినేసరికి ఇంకా వేరే స్వర్గం ఎందుకు అనిపించింది. ఎన్నో రోజులుగా తిండి తినని వాడిలాగా ఆవురావురమంటూ లాగించేశాను. ఇంకా కమలమొహం అయితే సంతోషంతో వెలిగిపోతుంది. అత్తయ్య అంటూ, పిన్నిగారు అంటూ అటూ ఇటూ తిరుగుతూ అందరితో కబుర్లు చెప్తూ అందరితో కలిసిపోయి పెళ్లి హడావిడిలో మునిగిపోయింది. ఇంకా పిల్లలు ఎంచక్కా మా బంధువుల పిల్లలతో కలిసి మామిడి చెట్ల కింద, కొబ్బరి చెట్ల కింద ఆడుతూ సరదాగా ఉన్నారు. వారిని అలా చూస్తుంటే పంజరం నుండి బయటపడిన పక్షుల్లాగా అనిపించారు. రాత్రి అందరికీ ఆరు బయట నవారు మంచాలు వేశారు. ఆడవారు పిల్లలు లోపల పడుకుంటే మగవాళ్ళ అందరూ బయట పడుకున్నాము. మా ఇద్దరు పిల్లలు ఇంట్లో పడుకోమని చెప్తున్నా వచ్చి బయట నా పక్కన నవారు మంచం పైన పడుకున్నారు. పైన ఆకాశంలో చంద్రుడు, నక్షత్రాలను చూస్తుంటే ఏదో తెలియని అనుభూతి. పిల్లలు కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. నాన్న, ఇలా పడుకోవడం చాలా బాగుంది అంటే, అవును, మేము చిన్నప్పుడు రోజు ఇలాగే పడుకునేవాళ్ళం, తాతయ్య మాకు ఎన్నో కథలు చెప్పేవారు అని అంటే, అయితే మాకు కూడా ఒక కథ చెప్పు నాన్న అన్నారు. ఇద్దరు పిల్లలను చెరొక పక్క పడుకోబెట్టుకుని చిన్నప్పుడు మా నాన్న చెప్పిన కథ చెప్తుంటే మళ్ళీ నేను నా చిన్నతనంలోకి వెళ్ళిన ఆనందం. ఆ క్షణం నాకంటే అదృష్టవంతుడు ఈ లోకంలో ఇంకెవరూ లేరు అనిపించింది. ఆ రాత్రి ఎంతో ప్రశాంతమైన నిద్రపోయాను. మామయ్య కూతురు పెళ్లి దగ్గర పడే కొద్దీ పెళ్లి పనులలో అందరం మునిగిపోయాము. కమ్మటి భోజనం, చిక్కటి పాలు, పెరుగు, చక్కటి గాలి, శుభ్రమైన వాతావరణం, అంతకంటే ప్రశాంతమైన వాతావరణం. ఊరిలో ఎక్కడికి వెళ్ళినా ఏరా అబ్బాయి ఎలా ఉన్నావు, బాగున్నావా అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించే ఊరి వాళ్ళు మనసుకు ఎంతో ఊరటగా అనిపించేది. బంధుమిత్రులతో కబుర్లు, పొలం గట్ల మీద షికార్లు, సరదా సరదా ఆటలు పాటలతో హాయ్ హాయిగా గడిచిపోయింది. మావయ్య కూతురు పెళ్ళి ఎంతో వైభవంగా జరిగింది. ఇంకా మేము అమెరికా తిరిగి వెళ్ళవలసిన సమయం రానే వచ్చింది. మనసంతా దిగులుగా అయిపోయింది. కమల పరిస్థితి కూడా అలాగే ఉంది. తనలో ఉత్సాహం తగ్గిపోయింది. తను మెల్లగా నా వద్దకు వచ్చి, ఏమండి, అమెరికాకి వెళ్ళాలంటే నాకు అస్సలు ఇష్టం లేకుండా ఉంది. మన పెళ్ళి అయినప్పటి నుండి అక్కడే ఉన్నాం కదా, ఇంకా చాలు, ఇక్కడికే వచ్చేద్దాం, ఏమంటారు అనేసరికి అక్కడే ఆడుకుంటున్న మా పిల్లలు కూడా, అవును నాన్న, మనం ఇక్కడికే వచ్చేద్దాం, ఇక్కడ చాలా చాలా బాగుంది, చక్కగా తాతయ్య, అమ్మమ్మ, ఇంకా మన చుట్టాలు అందరు ఇక్కడే ఉన్నారుగా, మనం కూడా ఇక్కడే ఉందాం, మేము ఇక్కడే బాగా చదువుకుంటాం అనేసరికి నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. నా మనసులోని మాటే వాళ్ళ నోటి వెంట రావడం చాలా చాలా సంతోషం కలిగించింది. ఇన్ని రోజులు ఈ సంతోషాన్ని, సుఖాన్ని పోగొట్టుకున్నాము. ఇంకా మీదట కమలకు, పిల్లలకు ఈ సంతోషాన్ని దూరం చేయకూడదు అని మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను.
కన్నతల్లి ఉన్న ఊరిని మించిన స్వర్గం ఉంటుందా? అందుకే అన్నారు జననీ జన్మభూమి స్వర్గం కంటే మిన్న అని. మనసులోనే నా మాతృభూమికి ప్రణమిల్లాను. సరే కమల, మీ ఇష్టమే నా ఇష్టం. వెంటనే రావడం కుదరదు కాబట్టి అక్కడ మన విధులు అన్నీ చక్కబెట్టుకుని ఇక్కడికి రావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అన్నాను. నా మాట విన్న కమలా పిల్లలు ఆనందంతో గంతులు వేసినంత పని చేశారు. ఎప్పుడు వచ్చారా మా మామయ్య అత్తయ్య నా మాటలన్నీ విన్నట్లున్నారు. వాళ్ళు కూడా ఆనందంగా నవ్వుతూ మంచి నిర్ణయం తీసుకున్నావురా శ్రీకాంత్ అనగానే అందరం హాయిగా నవ్వేశాం. సమాప్తం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.